అరవింద్ యొక్క చిన్న గదిలోని టేబుల్ మీద ధూళిపట్టిన ఫైల్స్ మధ్యలో అతని PhD certificate ఒక ఎగతాళి చిరునవ్వుతో అతన్ని చూస్తోంది. Doctor Aravind V theoretical physics. ఆ పేరుకు ఏ విలువా లేకుండా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. యూనివర్సిటీలో తాత్కాలిక పోస్ట్ కోల్పోయిన తరువాత స్థిరమైన ఉద్యోగం కోసం అతని అల్లాడటం ఎక్కడికీ చేరుకోలేదు. ఇంత చదువుకున్న నీకు ఇక్కడేమిటి పని? ఏదైనా అమెరికాలోకి వెళ్లకూడదా అనేది చివరిగా పాల్గొన్న ఇంటర్వ్యూలో వచ్చిన ప్రశ్న. అమ్మ ఫోన్ వచ్చినప్పుడు అతని ఆలోచనలు మధ్యలోనే ఆగిపోయాయి. మోనే, ఇక్కడ పనికార్లకు డబ్బు ఇవ్వాలి. మోల్ కళ్యాణ విషయం మాట్లాడటానికి బ్రోకర్ రేపు వస్తానని చెప్పాడు. అమ్మ మాటల్లోని నిస్సహాయత అతని గుండెలో ఒక భారంగా అమరింది. ఆ రోజు పేపర్లోని క్లాసిఫైడ్ కాలంలో అరవింద్ ఆ ప్రకటన చూశాడు. ప్రముఖ వ్యాపారవేత్త కుమారుడికి ట్యూషన్ ఇవ్వటానికి ప్రొఫెసర్కు అవకాశం. ఎక్కువ జీతం. ప్రొఫెసర్. ఆ మాట అతన్ని తదేకంగా చూస్తోంది. ఒక అబద్ధం. కాని ముందుకు వెళ్లే మార్గం తెరవటానికి కొన్నిసార్లు అలాంటి కీలు అవసరం పడుతుంది. ఒక దీర్ఘశ్వాసతో అతను ఆ నంబర్కు కాల్ చేశాడు. పద్మదళం అని చెక్కిన భారీ గేట్ దాటి లోపలికి నడుస్తున్నప్పుడు అరవింద్ కాళ్లు వణుకుతున్నాయి. ఇంటి గాంభీర్యం అతన్ని ఒక చిన్న ప్రాణిగా మార్చేసింది. హాల్లోని సోఫాలో కూర్చున్నప్పుడు వ్యాపారవేత్త గోపాలన్ మానన్ గంభీరమైన ముఖం, లోకపరిచయం లేని అతని భార్య చిరునవ్వు అతను చూశాడు. కాని అతని కళ్ళు అట్టిపెట్టింది గోపాలన్ మానన్ కుమార్తె అంజలి మీద. 25 లేదా 26 వయస్సు అనిపించే మూర్ఛయైన కళ్ళు, ఎవర్నీ కూసని భావమున్న ఒక అమ్మాయి. అరవింద్, ఏ కాలేజీలో ప్రొఫెసర్? అంజలి ప్రశ్న ఒక ఆయుధంలా వచ్చింది. అతను తడబడ్డాడు. మనసులో సిద్ధం చేసుకున్న అబద్ధాన్ని బయటపెట్టాడు. City university, physics department. ఆన్లైన్లో సార్ ప్రొఫైల్ కనిపించలేదే? అమ్మాయి ల్యాప్టాప్ నుంచి కళ్ళు తీయకుండా అడిగింది. నేను కొంచెం ప్రైవసీ ఇష్టపడే మనిషిని. సోషల్ మీడియాలో ఆసక్తి లేదు. అతను చెమట తుడుచుకుంటూ చెప్పాడు. అమ్మాయి ముఖంలో సందేహం తొలగలేదు. కాని అబ్బాయి నిర్బంధానికి లొంగి వారు అతనికి ఉద్యోగమిచ్చారు. చదివించాల్సింది 10వ తరగతి చదువుతున్న ఆదిని. మొదటిరోజు ఆది చదువు గదిలోకి అడుగుపెట్టినప్పుడు అరవింద్కు అర్థమైంది, సమస్య బాలుడిది కాదు, చదివించే పద్ధతిది అని. అతని కళ్లలో నిరసనే కనిపించింది. ఒక క్రికెట్ బాల్ విసిరితే అది కిందికే పడటం ఎందుకో తెలుసా? అరవింద్ అడిగాడు. ఆది ఆసక్తి లేకుండా తల ఊపాడు. అరవింద్ చిరునవ్వుతో గ్రావిటీ గురించి, ఐజాక్ న్యూటన్ గురించి ఒక కథలా చెప్పడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా ఆది కళ్లలో ఒక మెరుపు వచ్చినట్టు అతను చూశాడు.
అదే సమయంలో ఇంట్లో తన ఆఫీసు గదిలో కూర్చుని అంజలి ల్యాప్టాప్లో స్టడీరూమ్ సీసీటీవీ దృశ్యాలు చూస్తోంది. కొత్త ట్యూషన్ మాస్టర్పై ఒక కన్ను వేయాలనేది అమ్మాయి నిర్ణయం. అతని ప్రవర్తనలో ఏదైనా తప్పు కనిపిస్తే వెంటనే పంపేయవచ్చు. కాని అమ్మాయి చూసింది మరొకటి. పుస్తకంలోని పొడి సిద్ధాంతాలు చెప్పటానికి బదులు ఉత్సాహంగా కథలు చెప్పే ఆదిని నవ్వించే, అతని భుజం మీద తట్టి ప్రోత్సహించే ఒక టీచర్ను. నెలల తరువాత ఆది ఒక విషయంపై శ్రద్ధతో, సంతోషంతో కూర్చోవటం అమ్మాయి మొదటిసారి చూడటం. అమ్మాయి మనసులోని సందేహం యొక్క నల్లని రాయిలో ఒక చిన్న పగులు పడింది. అయినా అతని రహస్యాలు అమ్మాయిని బాధిస్తూనే ఉన్నాయి. ఒక ఆదివారం సాయంత్రం అరవింద్ ఆదిని చదివిస్తున్నాడు. అకస్మాత్తుగా కాలింగ్ బెల్ మోగింది. అంజలి అబ్బాయి స్నేహితుడు ప్రొఫెసర్ వర్మ. ఆది సిటీ యూనివర్సిటీలో కెమిస్ట్రీ విభాగం హెడ్. అంజలి వర్మ అంకుల్ అని పిలిచి అతన్ని స్వాగతించటం చూసినప్పుడు అరవింద్ గుండె కాలిపోయింది. ఇది ఆది కొత్త ఫిజిక్స్ ప్రొఫెసర్ అరవింద్, యూనివర్సిటీ నుంచి అని చెప్పాడు. అంజలి అబ్బాయి అతన్ని పరిచయం చెయ్యాలని భావించాడు. అరవింద్ గొంతు ఆరిపోయింది. పట్టుబడ్డాడు. అతను అకస్మాత్తుగా కడుపులో చేయిపెట్టి వంకరగా మారాడు. సారీ సార్, అకస్మాత్తుగా గుండె నొప్పిలాగా నేను బయటికి వెళ్ళి వస్తాను. ఎవరు ఏమీ అర్థం చేసుకునేలోపు అతను వేగంగా బయటికి నడిచాడు. అంజలికి అప్పుడు ఏమీ అనిపించలేదు. కాని తర్వాత అమ్మాయికి సందేహం కలిగింది. ఆ ఆతురత ఎందుకు? అమ్మాయి ఆ రాత్రి ఆఫీసు గదిలో కూర్చుని ఆ సమయంలోని సీసీటీవీ దృశ్యాలు రివైండ్ చేసి చూసింది. దృశ్యాలు స్పష్టంగా ఉన్నాయి. ప్రొఫెసర్ వర్మను చూసినప్పుడు అరవింద్ ముఖంలో మెరిసిన భయం, రక్షణ కోసం ఆతురత, దొంగలా మెట్లు దిగి పరుగెత్తటం అంతా. అమ్మాయి సందేహాలకు ఇప్పుడు ఒక రూపం వచ్చింది. ఇతను ప్రొఫెసర్ కాదు, ఒక అబద్ధికుడు. కాని ఎందుకు? ఇంత కళావంతుడు ఎందుకు ఈ నాటకం ఆడాలి? అమ్మాయికి జవాబు దొరకలేదు. అమ్మాయి సాక్ష్యాల కోసం వేచిచూసింది. ఆది పరీక్ష ఫలితాలు వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. గణితం, సైన్స్లో ఎప్పుడూ మార్కులు తక్కువగా ఉండే అతను మంచి విజయం సాధించాడు. గోపాలన్ మేనన్ సంతోషానికి అంతులేదు. మా స్కూల్ ఆన్యువల్ డేకు అరవింద్ సార్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించాలి. నా కుమారుడిని తెలివైన వాడిని చేసిన ప్రొఫెసర్ను అందరూ తెలుసుకోవాలి, అతను ప్రకటించాడు. ఆ మాటలు విని అరవింద్ తల్లకిందులైపోయాడు. కథ అంతం ఇదే. ఇంతమంది ముందు తన అబద్ధం బయటపడుతుంది. ఆ రాత్రి చట్టంలోకి వెళ్లే సిద్ధతల మధ్య అరవింద్ స్వయంగా నియంత్రించలేకపోయాడు. అతను ఆది చదువు గదికి చేరుకున్నాడు. ఎవరూ చూడటం లేదని భావించి అతను అద్దం ముందు నిలబడి స్వయంగా చెప్పాడు.
దేవుడా, ఈ మోసాన్ని నేను ఎలా ముగించాలి? ఆ పాపం బాలుడితో, పిన్నే, అంజలితో నేను ఈ ద్రోహం చేయకూడదు. వారి విశ్వాసాన్ని నేను తప్పు చేశాను. అతని గొంతు తడబడింది. అతనితో మాట్లాడటానికి గదికి వచ్చిన అంజలి తలుపు వద్ద ఒక క్షణం నిలబడింది. ఇడనాజీలోని మానిటర్లో గదిలోని దృశ్యం, శబ్దం స్పష్టంగా అమ్మాయి చూసింది, విన్నది. అతని అపరాధ స్వీకారం అమ్మాయి హృదయం నొప్పించింది. కాని కోపం కాదు, ఒక రకమైన సహానుభూతి అనిపించింది. అమ్మాయి గదిలోకి అడుగుపెట్టింది. అమ్మాయి అడుగుల శబ్దం విని అతను ఆశ్చర్యపోయి తిరిగాడు. అమ్మాయి కళ్లలో కోపం లేదు, వేదనే ఉంది. ఎందుకు అరవింద్? అమ్మాయి శాంతంగా అడిగింది. ఆ ప్రశ్న ముందు అతను తల్లకిందులైపోయాడు. అతను అన్ని సత్యాలు తెరిచి చెప్పాడు. తన విద్య, ఉద్యోగం దొరకని నిరాశ, ఇంటి పరిస్థితి, చివరికి ఈ అబద్ధం చెప్పే పరిస్థితి అంతా. విషయం తెలిసిన గోపాలన్ మేనన్ కోపంతో వణికాడు. మోసగాడు! నా ఇంట్లోకి ఎక్కి మమ్మల్ని మోసం చేస్తున్నావా? బయటికి పో ఇక్కడినుంచి, అతను అరిచాడు. అరవింద్ తల వంచుకుని ఆ ఇంటినుంచి మెట్లు దిగాడు. అబ్బా! చెప్పింది తప్పు. మరుసటి రోజు ఉదయం డైనింగ్ టేబుల్ వద్ద ఆది పేలిపోయాడు. అరవింద్ సార్ ఒక అబద్ధం చెప్పి ఉండవచ్చు. కాని నాతో సత్యం చెప్పిన ఒకే ఒక్కడు అతను. నాకు చదువుకోగలనని సత్యం. నేను మూర్ఖుడిని కాదని సత్యం. మీరెవరూ నన్ను ఇలా అర్థం చేసుకోలేదు. ఆది మాటలు అంజలి హృదయంలో గుచ్చుకున్నాయి. అమ్మాయి మళ్లీ సీసీటీవీ దృశ్యాలు పరిశీలించింది. ఈసారి సందేహంతో కాదు, సత్యం కనుగొనటానికి. ఎవరూ చూడకుండా ఆది బద్దలైన ఆటవస్తువును అతికించే అరవింద్, తనకు తెచ్చిన స్వీట్ను ఆదితో పంచుకునే అరవింద్, రాత్రి ఆలస్యంగా కూడా అతని కోసం నోట్స్ సిద్ధం చేసే అరవింద్. ఆ కెమెరా కళ్ళు ఆ ఇంట్లో అతనంత సత్యవంతుడిని మరొకరిని చూడలేదు. అమ్మాయి అరవింద్ను వెతకటానికి బయల్దేరింది. నగరం ఒక మూలలో ఉన్న చిన్న అద్దెగది ముందు అమ్మాయి అతన్ని కనుగొంది. అక్కడ తన గది చిన్న వరండాలో కూర్చుని అతను నాలుగైదు పేద పిల్లలకు గణితం చెప్పుతున్నాడు, ఒక రూపాయి కూడా తీసుకోకుండా. అతన్ని చూసినప్పుడు అంజలి కళ్ళు నిండిపోయాయి. క్షమించండి, అమ్మాయి చెప్పింది. మీ అబద్ధం తప్పు. కాని మీరు ఒక సరైన మనిషి, ఒక మంచి టీచర్. అరవింద్ ఆ ఇంటికి తిరిగి వెళ్లలేదు. కాని అంజలి సహాయంతో అతను స్వంతంగా ఒక కోచింగ్ సెంటర్ మొదలుపెట్టాడు. యురేకా అనేది దాని పేరు. అతని కళావంతతను గుర్తించిన నగరంలోని ఒక ప్రసిద్ధ ప్రైవేట్ కాలేజీ అతనికి లెక్చరర్ పోస్ట్లో ఉద్యోగమిచ్చింది. ఒక సంవత్సరం తర్వాత ఆ కాలేజీలో బెస్ట్ టీచర్ అవార్డు తీసుకోవటానికి స్టేజ్పైకి ఎక్కుతున్నప్పుడు అరవింద్ సభలో కూర్చున్న అంజలిని చూసి చిరునవ్వు నవ్వాడు. అమ్మాయి కళ్లలో కూడా అదే చిరునవ్వుంది. ఒక సీసీటీవీ కెమెరా చూడని కన్ను తెరిచిన సత్యం యొక్క చిరునవ్వు. ఒక అబద్ధంతో మొదలై సత్యంతో ముగిసిన వారి కథ యొక్క చిరునవ్వు.